డివైఎఫ్ఐ రాష్ట్ర కమిటీ సభ్యులు, ఎస్ఎఫ్ఐ ఖమ్మం జిల్లా మాజీ అధ్యక్షులు, కార్యదర్శి. ఈ నెల ఇరవై ఐదు, ఇరవై ఆరు తే ఇరవై ఏడు తేదీల్లో ఖమ్మంలో ఎస్ఎఫ్ఐ రాష్ట్ర ఐదో మహాసభలు జరగబోతూ ఉన్నాయి. ఈ రాష్ట్ర మహాసభలకి మొత్తం ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థి లోకం, విద్యార్థి విద్యార్థికి సమస్యల మీద పోరాటం చేస్తున్న వాళ్ళకి నాయకత్వం వహిస్తున్న ప్రతినిధులు ఐదు వందల మంది హాజరవుతూ ఉన్నారు. యూనివర్సిటీ నుంచి కూడా ప్రతినిధులు ఎంపికైన వాళ్ళు హాజరవుతూ ఉన్నారు. ఈ రాష్ట్ర మహాసభల్లో కూడా విద్యారంగ సమస్యల మీద చర్చించి భవిష్యత్తు కార్యక్రమాలకు ఒక రూపకల్పన చేసేందుకు ఈ రాష్ట్ర మహాసభలు జరగబోతూ ఉన్నాయి. ఇరవై ఐదో తారీఖున జరగబోయే మహాప్రదర్శన, విద్యార్థి మహాప్రదర్శనకి, బహిరంగ సభకి విద్యార్థి లోకం అంతా కూడా కదిలి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా విద్యార్థి లోకానికి మేము పిలుపునిస్తూ ఉన్నాం. ఈ ఈ యొక్క సభలలో మొత్తం ఎస్ఎఫ్ఐ జాతీయ నాయకులు, అట్లనే రాష్ట్ర నాయకులు, మొత్తం ఇలా అనేక మంది మేధావులు, ఇంటలెక్చువల్స్, ప్రొఫెసర్లు ఈ యొక్క మహాసభల్లో పాల్గొంటూ ఉన్నారు. విద్యార్థి లోకం కూడా ఈ మహాసభల్లో పాల్గొని వీటిని జయప్రదం చేయాలని చేయాలని చెప్పేసి మీ అందరికీ పిలుపునిస్తూ ఉన్నాం.